హాయ్ Bramayugam భయ్య బాగుందన్న.
ఏ మూవీ చూసినా బ్రో? ఎలా అనిపించింది?
నాకు కొంచెం కొత్తగా అనిపించింది. చాలా అంటే చాలా రోజులుగా మన కలర్ మూవీస్ చూసి చూసి బ్లాక్ థీమ్, ఆ థీమ్ నాకు బాగా అనిపించింది. ఎస్పెషల్లీ చెప్పాలంటే నాకు ఇందులో సౌండ్ ఎఫెక్ట్ ఉంటుంది చూసినా, సౌండ్ ఎఫెక్ట్ అయితే చాలా మంచిగా అనిపించింది. త్రీ క్యారెక్టర్స్ ఉంటాయి భయ్య, ముగ్గురి కూడా చాలా న్యాచురల్గా పర్ఫార్మెన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సినిమాలో అయితే మాత్రం మొత్తం అంటే ఎక్కువ హర్రర్ బేస్ మీద ఒక థీమ్తో అయితే తీసారు. కాకపోతే నాకు అంత హర్రర్ అయితే అనిపించలేదు. కొన్ని చోట్ల బాగుంది. సెకండ్ హాఫ్లో ఒక ట్విస్ట్ ఉంటుంది భయ్య, ఆ ట్విస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో నరేషన్ విషయానికి వస్తే మాత్రం కొంచెం స్లోగా నరేషన్ ఉంటుంది. అంటే మనకి మలయాళీ మూవీస్ ఆల్మోస్ట్ అన్నీ అలా ఉంటాయి. కొంచెం డిఫరెంట్గా కావాలి, కొంచెం కొత్తగా ఒక ఫ్రెష్గా చూడాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ఈ మూవీ అయితే నచ్చుద్ది. నాకైతే కొంచెం పర్లేదు అనిపించింది, వాచ్ చేసి అనిపించింది. ఇంకా అడుగుతారా క్వశ్చన్లు?
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తావు అన్న?
హైలైట్స్ అంటే సౌండ్ ఎఫెక్ట్స్ భయ్య, బ్లాక్ థీమ్ బాగుంది. మొత్తం కూడా ఒకే ఒక అడవిలో ఒక భవనం ఉంటుంది అనమాట. సో మొత్తం కూడా ఆ భవనంలో ఉంటుంది. మమ్ముట్టి క్యారెక్టర్ ఏంటి, అసలు ఆ భవనంలో ఏం జరిగింది, లాస్ట్కి ఏమైంది అనేది థీమ్ అనమాట. సో ఎండింగ్లో ఒక ట్విస్ట్ ఉంటుంది, ఫస్ట్ హాఫ్ అయిపోయినాక ఒక ట్విస్ట్ వస్తుంది. ఈ రెండు ట్విస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. వన్ టైం వాచబుల్ భయ్య మూవీ అయితే.
మూవీ నుండి ఏమైనా మెసేజ్ ఉందా అన్న?
మెసేజ్ ఏం లేదు, జస్ట్ ఒక కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ కోసం, ఆ బ్లాక్ థీమ్ కోసం, అక్కడక్కడ ఉన్న కొన్ని సౌండ్ ఎఫెక్ట్స్ కోసం, వాటి కోసం చూడొచ్చు. పర్ఫార్మెన్స్ మాత్రం చాలా న్యాచురల్గా ఉంటుంది, అది బాగుంది అంతే.
హోరర్
ఏమైనా సా ఏమైనా సాంగ్స్ ఇట్లా ఉన్నాయన్న?
సాంగ్స్ ఏముండవు, మా అందులోనే ఒక గాయకుడు ఉంటాడు అనమాట, అప్పుడప్పుడు పాడుతుంటాడు. కాకపోతే ఆ సాంగ్స్ మనకు అంత ఎక్కువలే, ఎందుకంటే డబ్బింగ్ కదా, అది కొంచెం స్లో, ఇంకా స్లో ఉంటుంది. కాకపోతే థీమ్ బాగుంది.
అంటే ఇప్పుడు స్లో అంటారు కదా, ఇది డ్రామా టైప్ లాగా చేస్తారా లేకపోతే బయోగ్రఫీ లాగానా?
లేదంతా ఒక డ్రామా అనమాట.
డ్రామా అన్నమాట.
ఆ బిల్డింగ్లో ఒక సైతాన్ ఉంటుంది అన్నమాట. అది ఎవరు ఏంటి, దానివల్ల ఏం ఎఫెక్ట్ అయింది, ఎవరు బయటకు వస్తారా లేదా అందులోనే ఉండిపోతారా అనేది మనకి కాన్సెప్ట్.
ఓకే, రేటింగ్ ఎంత?
బాగుంది.